టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. మీలో ఎంతమందికి ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం అయితే నాలుగు అవుతుంది. ఈరోజు నేను మార్కెట్ నుండి ఉసిరికాయలు అయితే తెప్పించాను ఫ్రెండ్స్. చూడండి, ఉసిరికాయ పచ్చడి పెట్టడానికి ఈ ఉసిరికాయలు ఉసిరికాయలు అయితే రెండు వందలు అయ్యాయి ఫ్రెండ్స్. ఇంకా పది డబ్బాలు ఉసిరికాయలు. ఇంకా ఉసిరికాయ పచ్చడికి కావాల్సినవన్నీ తెప్పించాను చూడండి. చింతపండు చింతపండు అయితే ముందలే నానబెట్టేశాను. ఇంకా నూనె, శనగ నూనె కేజీ, కారము రెండు ప్యాకెట్లు అర కేజీ, ఇంకా సాల్టు, ఎల్లిపాయలు, ఇంకా మెంతిపిండి, ఆవు పిండి, చూడండి తాలింపు గింజలు, ఇంకా శనగ నూనె అయితే చిప్పి ఈ డబ్బాలో పోసుకున్నాను. ఇప్పుడైతే ఉసిరికాయ పచ్చడి పుల్లల పొయ్యి మీద ఫస్ట్ మనం ఉసిరికాయలు బాగా వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఉసిరికాయ పచ్చడి తయారు చేసే విధానం చూడండి ఒకసారి. నేనైతే ఇలా చేస్తాను. మీరు ఇప్పుడైతే పుల్లల పొయ్యి అయితే ముట్టించుకుంటున్నాను చూడండి. పక్కన అపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు ఫ్రెండ్స్, గోల చేస్తున్నారు. కొంత కొంచెం నేను వాయిస్ ఓవర్ ఇస్తాను, కొంచెం అయితే నేను మాట్లాడతాను. పొయ్యి అయితే మండుతుంది. ఇంకా ఈ ఈ గిన్నెలో అయితే మనం ఈ ఉసిరికాయలు ఫ్రై చేసుకుందాం. ఉసిరికాయలు బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్, ఎర్రడాలుగా వచ్చేటట్టు వేయించుకుంటేనే మనకి పచ్చడి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చపాతీ పెట్టుకుందాం. టైం అయితే నాలుగైతుంది ఫ్రెండ్స్. టీ తాగుతున్నాను. అందరు టీలు తాగేశారా? ఇంక ఈ ఉసిరికాయలు అయితే ఈరోజు మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. రెండు వందలు అయ్యాయి ఈ ఉసిరికాయలు. ఇంక ఈ కారం ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు, చింతపండులు అయితే మొత్తం ఉసిరికాయ పచ్చడికి అయితే వెయ్యి రూపాయలు అయ్యాయి ఫ్రెండ్స్. వెయ్యి రూపాయలకి ఈ ఉసిరికాయ పచ్చడి చూడండి ఖర్చు. ఇంక ఇవైతే పది డబ్బాలు, డబ్బా వచ్చి ఇరవై రూపాయలు, పది డబ్బాలు తీసుకొచ్చాను. ఇంక ఇప్పుడు తెపాలు అయితే వేడైపోయింది, నూనె పోసుకుందాం. నూనె అయితే శనగ నూనె కేజీ నూనె పట్టింది ఫ్రెండ్స్ మనకి. నూనె ఎక్కువ ఉంటేనే మనకి పచ్చడి కూడా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. పొయ్యి చూడండి ఎలా మండుతుందో. మనం పుల్లల పొయ్యి మీద చేసుకుంటేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే గ్యాస్ కూడా చాలా అయిపోయింది. ఉసిరికాయలు ఉసిరికాయ మొత్తం బాగా ఏగాలంటే టైం చాలా పట్టిద్ది. అందుకని పుల్లల పొయ్యి ఉన్నోళ్ళు ఎక్కువ పుల్లల పొయ్యి మీదే చేసుకోండి. పుల్లల పొయ్యి అయితేనే మనకి తొందరగా అయిపోయింది కూడా, పచ్చడి రెడీ అయిపోయింది. ఉసిరికాయలు ఇదంతా పొయ్యి ఎర్రగా యాగ ఏగితేనే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్లో అయితే భలే ఉన్నాయి కాయలు, చాలా బాగా వచ్చాయి. మార్కెట్ అయితే బిజీగా ఉంది, అందుకని వీడియో అయితే తీయలేదు.
చింతపండు అయితే అర కేజీ ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి ఏనలన్నీ తీసేసి శుభ్రంగా నీట్గా కడిగి ఇంకా వేడి నీళ్ళలో నానబెట్టేసాను. ఒకసారి కడిగి చింతపండు చూడండి ఎలా నానిపోయిందో. ఇట్లా అయితే మనకి పులుసు కూడా చాలా సింపుల్గా వచ్చింది. పులిహారం అయి పులిహారానికి కూడా ఇంతే చేసుకోవచ్చు పులుసు అయితే. నూనె వేడైపోయింది. ఇప్పుడు మనం ఈ ఉసిరికాయలు ఎంచుకుందాం. ఇవి మూడు సార్లు నాలుగు సార్లు పడతాయి ఫ్రెండ్స్. ఒకసారి యాగ చూడండి, ఒక్కోటి వేసుకుందాం. నూనె చింది పడిద్ది. సిమ్లోనే మంట ఎక్కువ పెట్టుకోకుండా ఒక పుల్ల పెట్టాను. దీంట్లో పట్టినన్ని వేసుకుందాం. శనగ నూనె తొందరగా వేడెక్కదు ఫ్రెండ్స్, కాస్త ఆలస్యమైద్ది నిదానంగా. ఉసిరికాయలు అయితే ఏగాయి ఫ్రెండ్స్. ఎంత మాత్రం చూడండి, ఇలా ఏగితే చాలు మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది బాగా. ఒకసారి తీసాను ఫ్రెండ్స్, ఇంక రెండో వరుస అయితే వేస్తున్నాను. మొత్తం మూడు వరుసలు అయితే అవుతాయి. ఈ పొయ్యి కూడా మండుతుంది ఫ్రెండ్స్. ఈ పొయ్యి మీద అయితే చింతపండు పులుసు ఉడకబెట్టుకుందాం. చూడండి ఉసిరికాయలు అయితే ఈ ఎర్రగా ఏగాయి చూడండి, ఇలా ఏగితే చాలు. ఇప్పుడు చేతులు కడుక్కుని శుభ్రంగా చింతపండు పులుసు అయితే బాగా పిసుక్కుంటాను. ఇంకొక వాయి అయితే ఈ ఉసిరికాయలు కూడా అయిపోతాయి. చేతులు అయితే శుభ్రంగా కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్ చింతపండు పులుసు పిసుక్కోవడానికి. ఆ పొయ్యి కూడా మండుతుంది చూడండి. పులుసు చూడండి, మనం వేడి నీళ్ళలో నానబెట్టడం వల్ల చింతపండు అయితే బాగా నానిపోయింది. చింతపండు ఒక గంట సేపు ముందరే నానబెట్టుకుంటే మనకి గుజ్జు కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఏ నీళ్ళు కూడా తీసేయాలి శుభ్రంగా. పులుసు అయితే చూడండి బాగా పిసుక్కున్నాను. ఈ బేషన్ ఉంది కదా, బొక్కల బేషను, ఈ బేషన్లో ఇలా వేసుకొని మనం ఇలా అనుకోవాలి. ఇలా అనుకుంటే ఈ చింతపండులో ఉన్న తొనలు పిప్పి మొత్తం మనకి బయట బయటకు వచ్చింది ఫ్రెండ్స్. ఇలా అనుకోవాలి చూడండి, ఇది చూడండి పిప్పి అంతా బయటకు వస్తుంది.
రెండు పొయ్యిలు అయితే బాగా మండుతున్నాయి. మనం చకచకా ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇంత పిప్పి అయితే వచ్చింది. ఇంకా పులుసు కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇంకా ఆ పొయ్యి మండుతుంది. ఈ పులుసు అయితే ఆ పొయ్యి మీద పెట్టుకుందాం. ఒకసారి ఉసిరికాయలు తిప్పుకుందాం. దుమ్ము పడిద్దని కన్నవ మూతేసాను. ఒక ఐదు నిమిషాల్లో రెండో వరుస కూడా వేగిపోతాయి. రెండో వరుస కూడా వేగిపోయాయి ఫ్రెండ్స్, తీసుకున్నా. టైం అయితే ఐదు అవుతుంది, చాలా అవుతుంది టైము. ఇంకా రెండు వరుసలు అయిపోయాయి. ఇంక మొత్తం ఈ వరుసలో నేర్చుకుందాం. తెల్లారితే ఉండవు ఫ్రెండ్స్, ఇవి ఎప్పుడు ఫ్రెష్గా ఉంటే అప్పుడే చేసుకోవాలి. ఫ్రెష్గా మార్కెట్లోకి వచ్చాయి ఇప్పుడే. ఇంకా ఉదయం పదింటికి వెళ్ళాను, మా పిల్లలు స్కూల్కి వెళ్ళగానే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. సరిపోయాయి. టైం అయితే ఆరైపోయింది ఫ్రెండ్స్, చీకటి కూడా పడిపోయింది చూడండి. ఇంకా పులుసు కూడా ఉడుకుతుంది. ఇంకా మూడోసారి కూడా ఉసిరికాయలు అయితే వేగిపోయాయి, తీసుకున్నా. ఎంత టైం పట్టిందో చూసారా, రెండు గంటలు పట్టింది ఫ్రెండ్స్ ఉసిరికాయలు వేగడానికి. పులుసు కూడా ఆ పొయ్యి మీద అయితే ఉడికింది, బాగానే ఉడుకుతుంది చూడండి. పులుసు అయితే ఉడికిపోయింది, దింపుకుందాం చూడండి. ఇప్పుడు ఈ నూనెలోనే తాలింపు వేసుకొని మళ్ళీ పులుసు కూడా ఆ నూనెలో పోసుకుందాం, అలా అయితే బాగుంటుంది. తాలింపుకి అయితే ఎల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకుందాం ఫ్రెండ్స్. అచ్చ ఎల్లిపాయలు ఎల్లిపాయలు కాకుండా ఈ రోట్లో ఈ రోట్లో దంచుకుంటున్నాను చూడండి. మరీ మెత్తగా కాదు, మనకి తాలింపు వేయగానే ఎల్లిపాయ స్మెల్ చాలా బాగా వస్తుంది. అయిపోయింది చూడండి. ఇలా ఎల్లిపాయలు ఎల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకోవాలి, మరీ మెత్తగా దంచుకున్నా బాగోదు. ఇప్పుడు నూనె ఏగుతుంది కాబట్టి అదే నూనెలో ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. చూడండి, తాలింపు గింజలు అయితే ఇంట్లోనే రెడీ చేశాను.
మరిన్ని వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిపప్పు. తాలింపు గింజలు అయితే ఏగుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇంకా బాగా ఏగాలి, వాసన అనేది ఉండకూడదు. తాలింపు గింజలు ఏగిపోయాయి. ఇప్పుడు ఎల్లిపాయలు వేయించుకుందాం. ఎల్లి ఎల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోయేటట్టు వేయించుకుందాం, పచ్చివాసన అనేది ఉండకూడదు. ఎల్లిపాయలు వేయగానే స్మెల్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. తాలింపు అయితే ఏగిపోయింది. ఈ తాలింపులోనే ఈ చింతపండు పులుసు పోసుకుందాం. అలా పోస్తేనే మనకి పులుసు అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ పులుసులో పసుపు వేసుకుందాం ఒక చిటికెడు. ఒకసారి తిప్పుకుందాం. పులుసు అనేది ఇంకా పచ్చివాసన అనేది ఇంకా లేకుండా ఉంటుంది తాలింపు వేసుకుంటే. ఆ వంతున ఉడకబెట్టినా కానీ పచ్చివాసన అనేది పోదు ఫ్రెండ్స్. ఇంక ఇలా నూనెలో వేసుకుంటేనే పులుసు ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చామంటే పులుసు మనకి బాగా చాలా టేస్ట్గా, పచ్చడి కూడా చాలా బాగుంటుంది. మంట తీసేద్దాం. పులుసు అంతా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దింపుకుందాం. ఇప్పుడు ఫస్ట్ కారం పోసుకుందాం. చూడండి, ఒక డబ్బా ఒక డబ్బా కారం పోసాను. డబ్బన్నర కారం పోద్దాం. ఈ డబ్బాతో డబ్బన్నర కారం అయితే ఎక్కువ తింటాం ఫ్రెండ్స్. మనకి పులుసు ఎంత ఉంటే కారం అంత వేసుకోవచ్చు. పులుపు పులుపుని బట్టి అర డబ్బా పోసాను. సాల్ట్ ప్యాకెటే ఫ్రెండ్స్, కల్లుప్పు కాదు, సాల్టే. సాల్ట్ కాబట్టి మరింతే పట్టింది. చూడండి, ఈ డబ్బాతో డబ్బా పోస్తున్నాను. సరిపోకపోతే మనం మళ్ళీ కలుపుకోవచ్చు. బాగా కలుపుకుందాం. ఈ పులుసు, ఈ కారము, ఈ సాల్ట్ బాగా మొత్తం కలిసిపోవాలి.
బాగా కలుపుకోవాలి. ఈ కారం ఈ పులుసు అంతా బాగా కలిసిపోతే మనకి పచ్చడి ఉప్పు కారం అన్నీ చూసుకోవచ్చు. ఈ మొత్తం కలిసిపోయినాక ఇంకా ఉసిరికాయలు ఉసిరికాయలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఉసిరికాయలు ఈ పులుసులు వేసుకోవడం ఫ్రెండ్స్. చూడండి, చూస్తుంటేనే ఎలా ఉంది ఎర్రగా. పులుసు ఉడకబెట్టి ఆవంతులు పోయకూడదు ఫ్రెండ్స్, బాగోదు. పులుసు ఉడకబెట్టి తాలింపు వేసుకుంటేనే మనకి బాగుంటుంది. బాగా కలుపుకో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మెంతిపిండి ఆవు పిండి కూడా వేసుకుందాం. మెంతిపిండి మెంతిపిండి అయితే మంచి స్మెల్ కోసం, ఎక్కువ వేసుకున్నా కానీ చేదు వస్తుంది. చూడండి, ఇంత వేసుకుంటున్నాను. ఆవు పిండి అయితే ఫ్రెష్గా మిక్సీ పట్టాను. చూడండి, ఆవు పిండి మనం ఎంతైనా వేసుకోవచ్చు గ్రేవీ కోసం. నేనైతే మొత్తం వేస్తున్నాను. ఇవి కూడా బాగా కలిసిపోయేటట్టు కలుపుకుందాం. చూడండి, బాగా కలిసిపోయింది. ఇంక ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలు మనం ఇందులో వేసుకుందాం. కొన్ని కొన్ని వేసుకొని బాగా కలుపు కలుపుకుంటే చిదురైపోతాయి ఫ్రెండ్స్. చూడండి, చిన్నగా కలుపుకోవాలి. ఈ ముక్కకి బాగా ఉప్పు కారం అన్నీ పట్టేసి రెండు రోజులు మనం ఒక డబ్బాలో పెట్టుకుంటే చాలు, చాలా బాగుంటుంది. నూనె కూడా ఉంది ఫ్రెండ్స్ ఈ బొచ్చులో. చూడండి, ఉసిరికాయలు వేయించాం కదా, ఆ నూనె అనేది ఇంకా పోలేదు. ఒకసారి కలుపుకుందాం. చిన్నగా కలుపుకోవాలి, చిదురవ్వకుండా. ఉసిరికాయ పచ్చడి చాలా టైం పట్టింది ఫ్రెండ్స్, ఎందుకంటే మరీ ఉన్నాయి కాబట్టి చాలా టైం పట్టింది. కొన్ని అయితే అమ్మట అయిపోతాయి. చూడండి, కలిసిపోయాయి. అంతే, ఇంకా కొన్ని కూడా కలిపేసుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ గిన్నెలో పచ్చడి అంతా ఈ గిన్నెలో మొత్తం అంతా కలిపేసాను ఫ్రెండ్స్. దీని మీద మనం మూత పెట్టుకొని రేపు కానీ ఎల్లుండి కానీ ఒక డబ్బాలోకి మార్చుకుందాం. ఈ పచ్చడి తీసిన గిన్నెలో అయితే నేను కొంచెం అన్నం వేసుకొని తింటున్నాను ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడైనా ఏ పచ్చడైనా కానీ ఇలా తింటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. నాకు ఎంత వేయాలో కూడా తెలీదు, ఊరక టూకీగా చూసి వేసాను. కానీ చాలా బాగుంది పుల్ల పుల్లగా. పచ్చడి ఉంది కదా అని రోజు తినకూడదు ఫ్రెండ్స్. పప్పులోకి ఇంకెప్పుడన్నా తింటే బాగుంటుంది, కానీ డైలీ తిన్నా వేడి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టైం అయితే ఆరున్నర అవుతుంది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.